హాయ్ వివర్స్, మనం వచ్చేసి first language Telugu Telangana government చూస్తూ ఉన్నాము. ఎలుక ఏనుగు, ఏ ఏ ఐ అనేటువంటి అక్షరాలు దీంట్లో వస్తూ ఉన్నాయి. Telangana government first లా ఫస్ట్ స్టాండర్డ్ చూస్తూ ఉన్నాము. పాఠం బొమ్మను చూడండి, ఎవరెవరు ఉన్నారు, ఏం జరుగుతున్నది. పాఠం బొమ్మలో వచ్చేసి ఎలుక ఏనుగు ఉన్నవి. ఏనుగు ఏనుగుకు వల వేశారు. వలలో చిక్కుకున్న ఏనుగును ఎలుక తన పళ్లతో కొరికి ఏనుగును కాపాడుతుంది. ఎలుక ఏనుగు కథను సొంత మాటల్లో చెప్పండి. ఒక అడవిలో ఒక ఎలుక ఒక ఏనుగు ఉండేవి. ఒకరోజు ఎలుక వచ్చి ఏనుగును అడిగింది, నాతో స్నేహం చేస్తావా అని. అహంకారంతో కూడినటువంటి ఆ ఏనుగు, నేను చిన్న జంతువులతో స్నేహం చేయడం చేయను అని చెప్పింది. అందుకు ఎలుక, చిన్న జంతువు పెద్ద జంతువు అని ఏముంది స్నేహానికి అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోయింది. ఒకరోజు వేటగాడు ఏనుగుకు వల వేశాడు. అందులో చిక్కుకుని ఉన్నది ఏనుగు. వెంటనే అక్కడికి వచ్చినటువంటి ఎలుక తన పంటితో వలను కొరికి వేసి ఏనుగును రక్షించింది. అప్పుడు ఎలుక అన్నది, చిన్నవారైనా పెద్దవారైనా సమయం వచ్చినప్పుడు చిన్నవారి యొక్క సహాయం అనేటువంటిది కూడా అవసరమే అని చెప్పిందనమాట. వెంటనే ఏనుగు బుద్ధి తెచ్చుకొని క్షమాపణ అడిగింది ఎలుకను. అప్పటి నుండి ఎలుక ఏనుగు స్నేహం చేయడము ప్రారంభించింది. సో నాకు తెలిసినటువంటి కథని నేను చెప్పాను. అడవిలో పెద్దగా ఉండే చిన్నగా ఉండేటువంటి కొన్ని జంతువుల పేర్లు చెప్పండి. పెద్ద జంతువులు ఒంటె, సింహము, పులి, ఏనుగు, జింక. చిన్న జంతువులు కుందేలు, ఉడుత, కోతి, ఎలుక, పిల్లి. ఇక్కడ పక్క బొమ్మలో ఉన్నటువంటి సింహంతో కుందేలు ఏం మాట్లాడుతుండొచ్చు అని చెప్పేసి సింహము కుందేలు కథని నేను మీకు ఒక చెప్పబోతున్నాను. అనగనగా ఒక అడవిలో ఒక సింహం ఉండేది. అది అన్ని జంతువులకు రాజుగా ఉండేది. ఆ సింహం చాలా జంతువులను చంపి తినేది. అందుకే ఆ జంతువులన్నీ భయపడేవన్నమాట. ఒకరోజు ఆ జంతువులు అన్నీ కలిసి ఒక సమావేశం పెట్టుకున్నాయి. అక్కడికి ఒక కుందేలు వచ్చింది. అది చాలా తెలివైంది. అది ఒక ఉపాయం చెప్పింది. అన్ని జంతువులు సింహం దగ్గరికి వెళ్ళాయి. అవి సింహంతో, మేము ప్రతిరోజు ఒక జంతువును నీ దగ్గరికి పంపిస్తాము అని అన్నాయన్నమాట. దానికి సింహము సరే అన్నది. ఒకరోజు కుందేలు వంతు వచ్చిందనమాట. అది సింహం దగ్గరకు చాలా ఆలస్యంగా వచ్చి చేరుకుంది. ఆ సింహం చాలా కోపంతో వచ్చి ఎందుకు ఆలస్యమైంది అని అడిగిందనమాట. అప్పుడు ఆ కుందేలు, నేను వచ్చే దారిలో మరొక సింహము నన్ను అడ్డగించింది అని అన్నది.
నేను ఉండగా ఈ అడవిలో ఇంకొక సింహమా అని ఆ సింహము ఎక్కడ ఉన్నదో చూపించమని అడిగినది. కుందేలు ఆ సింహాన్ని ఒక బావి దగ్గరకు తీసుకొని వెళ్ళింది. సింహం నీటిలో దాని ప్రతిబింబాన్ని, అంటే దాని యొక్క ముఖాన్ని, అంటే ఇప్పుడు మీరు కానీ గమనించినట్లయితే బావి కానీ లేదా ఒక తొట్టి కానీ లేదా ఒక అండాలో కానీ నీళ్లు పట్టి పెట్టుంటే దాన్ని మనము చూసిన వెంటనే మన యొక్క ముఖం కనిపిస్తుంది అనమాట. దాన్ని ప్రతిబింబము అని అంటారు. ఆ యొక్క ప్రతిబింబాన్ని చూసి తన యొక్క ముఖాన్ని చూసి మరొక సింహంగా భావించింది. వెంటనే సింహము బావిలోకి దూకింది. సింహం చనిపోయింది. అన్ని జంతువులు కుందేలు తెలివికి మెచ్చుకున్నాయి. సింహము యొక్క బాధ పోయినందుకు సంతోషించాయన్నమాట. దీంట్లో నీతి, కండబలం కన్నా బుద్ధిబలము ఎంతో గొప్పది అనేటువంటిది ఈ యొక్క కథ ద్వారా మనము తెలుసుకున్నాము. తర్వాత కాపీ రైటింగ్ చూద్దాము. ఎలుక గింజలు తింటుంది, ఏనుగు చెరుకు గడను తింటుంది, పాండవులు ఐదుగురు, ఏరు దాటడానికి పడవ కావాలి. ఇక్కడ పాఠంలో ఎలుక, ఏనుగు ఐక్యత పదాలను గుర్తించి గోళం చుట్టండి. క్రింది వాక్యాల్లో అంటే ఆ యొక్క ఎలుక, ఏనుగు ఎక్కడెక్కడైతే వచ్చిందో దానికి అండర్లైన్ చేయమంటున్నారు, లేదా గోళం చుట్టండి. క్రింది వాక్యాల్లో ఏ ఏ ఐలతో వచ్చేటువంటి పదాలు గుర్తించి గోళం చుట్టండి. ఎండలో ఎక్కువ తిరుగుడు మంచిది కాదు, ఎండలో ఎక్కువ తిరగొద్దు అని పిల్లలకి చెప్తున్నారు. పిల్లలు ఏనుగుతో ఆడుతున్నారు, ఆ యొక్క బొమ్మతో ఆడుతున్నారు. ఐరేని కుండలకు కుండలకు పూజ చేస్తున్నారు. ఐరేన్ ఐరన్ కుండలని పూజ చేస్తున్నారు అనమాట. క్రింది బొమ్మలు చూడండి, పదాలు అక్షరాలు చదవండి. బొమ్మలు చూడండి, ఎలుక, ఏనుగు, ఐదు అనేటువంటి బొమ్మలు అక్కడ ఉన్నాయి. క్రింది పదాలు చదవండి. ఏ ఏ ఐ అక్షరాలకు గోళం చుట్టండి. మీరు ఏ ఏ ఐ అనేటువంటి అక్షరాలు ఎక్కడెక్కడైతే వచ్చినాయో వాటికి గోళం చుట్టండి. నేను చుట్టలేదు. ఐదు, ఎనిమిది, ఐసు, ఏతం, ఏనుగు, ఏడు, ఎందరు, ఎందుకు, ఏ ఐరావతం, ఎవరు, ఏమిటి, ఎలుకలు, ఎంతమంది, ఐసుబండి, ఐలావరం. తర్వాత వచ్చేసి క్రింది వాక్యాలు చదవండి. ఏ ఏ ఐ అక్షరాలతో వచ్చినటువంటి పదాలు రాయండి. ఎలుకను ఏనుగు ఇలా అడిగింది, నీకు ఏమి కావాలి? ఐస్ కావాలా? గింజలు కావాలా? కాయ కావాలా? పండు కావాలా? ఎలుక గింజలు కావాలి అన్నది. ఏనుగు ఐదు రూపాయలు తీసుకురా అన్నది. ఇక్కడ మరలా ఎలుక, ఏనుగు, ఐదు అనేటువంటిది బొమ్మలు ఇవ్వడం జరిగింది. వాటిని రాసాము. క్రింది అక్షరాలు కలిపి పదాలుగా రాయండి. ఎవరు, ఎకరం, ఎడమ, ఏసు, ఏనుగు, ఏడుపు. క్రింది అక్షరాలను సరిచేసి పదాలను గీతలతో గీయండి. ఇక్కడ కొన్ని తప్పుగా ఇచ్చున్నారు అక్షరాలు, అవి చూడండి. రు ఊ ఏ అని ఇచ్చున్నారు, ఎరుపు. తర్వాత వచ్చేసి ఎరుపు, రూపు ఏ. నెక్స్ట్ వచ్చేసి కాలు ఏ అని ఇచ్చినారు, ఎలుక. ఏ గూను అని ఇచ్చినారు, ఏనుగు. ఏ రువా అని ఇచ్చినారు, ఎవరు. రా ఐ తం వా అని ఇచ్చినారు, ఐరావతం. క్రింది వాక్యాల్లో క్రింది వాక్యాలను చదవండి, వాటికి గీతల్లో అందంగా రాయండి. తర్వాత వచ్చేసి ఇక్కడ చూడండి, ఆలోచించి ఖాళీలలో తగినటువంటి, అంటే మీకు ఇందాకే కాపీ రైటింగ్ అనేటువంటి చూపించడం జరిగింది. ఆలోచించి ఖాళీలలో తగిన పదం రాయండి. పసుపు రంగు పువ్వు రోజా పువ్వు, రోజా పువ్వులు కూడా పసుపు రంగులో పూస్తూ ఉన్నాయి. మీరు చూసినటువంటి జంతువు పిల్లి. పాప పాలు తాగింది. నేను ఒకటవ తరగతి. నేను చూసిన సినిమా అత్తారింటికి దారేది. తర్వాత క్రింది బొమ్మ చూడండి, వాళ్ళు ఏం మాట్లాడుతున్నారో చెప్పండి. ఇక్కడ వచ్చేసి ఒక ఐస్ క్రీము బొమ్మ ఉంది. తర్వాత వచ్చేసి ఏంటనేది చూద్దాము. ఐస్ క్రీమ్ బండి అమ్మే అతను ఐస్ క్రీము అని అమ్ముతున్నాడు అనమాట. ఆ పిల్లవాడు, ఒక పిల్లవాడు, ఇద్దరు పిల్లలు ఐస్ని చీకుతూ ఉన్నారు. నాకు మా తమ్ముడికి ఒక ఐస్ ఇవ్వండి అని అన్నాడు అనమాట. ఐస్ బండి అతను ఇదిగో అని ఐస్ ఇచ్చేశాడు. పిల్లవాడు వెంటనే పిల్లలు ఇద్దరూ నోట్లో పెట్టుకుని చీకేశారు. అంటే వెంటనే నోట్లో పెట్టేసుకున్నారు పిల్లలు. ఐస్ క్రీమ్ బండి అతను ఐస్కి డబ్బులు ఇవ్వమని అడిగాడు. వెంటనే ఆ పిల్లలు తను ఆడుకునేటువంటి బొమ్మ రూపాయిని ఇచ్చాడనమాట. బొమ్మ రూపాయలు అంటే పిల్లలు ఆడుకుంటూ ఉంటారు కదా, బొమ్మ రూపాయలు అది ఇచ్చాడనమాట. చేసేది లేక ఐస్ క్రీమ్ అతను వచ్చేసి బిక్కముఖం వేసుకుని అక్కడి నుండి వెళ్ళిపోయాడు అని నేను నాకు తోచినటువంటి ఊహాల్లో నేను రాశాను. మీకు తోచింది మీరు రాయండి. Thank you very much.